ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, దగ్గు జ్వరం వచ్చిందనుకో, ఇంకా వేరే వాళ్ళకు ఆటోమేటిక్గా అడ్రస్ చెప్పకుండానే వాళ్ళ ఒంట్లోకి వచ్చేసి ఉంటుంది. దీన్ని ఎలా కంట్రోల్ చేయాలో అసలు తెలియడం లేదు. ఫెంగల్ తుఫాన్ ఏమో కానీ మూడు రోజుల నుంచి ఒకటే తుంపర, అసలు ఆ తుంపర చినుకులు కళ్ళకు కూడా కనపడడంలా. దానివల్ల ఏమైందంటే ఇల్లు మొత్తం ఇంట్లో బయటకు తిరిగి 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 మా ఇల్లు అయితే నిజంగా చాడకబడింది. రేపు మొన్న నాటాలి. జలుబుకు నేను ఒక మంచి రెమెడీ చేయబోతున్నా, మీరు కూడా ఫాలో అవ్వండి. ఒక గంట తీసుకొని కొబ్బరి నూనె తీసుకోవాలి. దీన్ని తక్కువ మంట మీదనే వేడి చేయాలి. బాగా వేడయిందని తెలిసిన తర్వాతనే రెండు కర్పూరాల బిళ్ళలు తీసుకొని చేతితో బాగా చిదిమేసి దాంట్లో వేసి కరిగే వరకు వేడి చేసేసి బాగా చల్లారిన తర్వాత చిన్నపిల్లలకి మనం తలనొప్పి మందు ఎలా జాండు బామ్ రాసుకుంటామో పిల్లలు కూడా అలానే రాయాలి. చాలా క్విక్గా జలుబుకు పనిచేస్తుంది, మీరు ట్రై చేయండి.